హైదరాబాదులో హిందూ మతోన్మాదము లేదా బ్రాహ్మణికల్ ఫోర్సెస్ అంటే బ్రాహ్మణికల్ ఐడియాలజీ ఎట్లా ప్రమాదకరంగా మారుతున్నది అని అంటే నేను కొంచెం దీన్ని సినాన్యం లాగా బ్రాహ్మణిజం అని వాడతాను. ఇది కేవలము అంటే మనల్ని మనం సేఫ్ గార్డ్ చేసుకోవడం కొరకు మాత్రమే వాడతా ఉన్నాం. వాళ్ళు నేను క్యాబ్లో వస్తున్నప్పుడు నా డ్రైవర్ తోటి మాట్లాడాను. అంటే ప్రతిరోజు నేను క్యాబ్ డ్రైవర్స్ తోటి ఖచ్చితంగా మాట్లాడతాను. అంటే వాళ్ళు ఏ ప్రాంతం నుంచి వచ్చారు, వాళ్ళ కులం ఏంటిది, వాళ్ళ ఆర్థిక నేపథ్యం ఏంటిది, వాళ్ళు ఏం చదువుకున్నారు అనేది మాట్లాడుతున్నప్పుడు సహజంగా వాళ్ళు ఏ ఐడియాలజీ తోటి ఉన్నారు అనేటటువంటి విషయము నేను డైరెక్ట్గా అది అడగకుండా నాకు తెలుస్తుంది. అంటే నేను వాళ్ళని నీది ఏ పార్టీ అని అడగను, కానీ అనేక విషయాలు అడుగుతూ వాళ్ళు ఏ ఐడియాలజికల్ స్టాండ్లో ఉన్నారు అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అయితే చాలాసార్లు మనం ఏమనుకుంటాము అని అంటే శ్రామిక వర్గ మనుషుల లోపల శ్రామిక దృక్పథం మాత్రమే ఉంటుంది, వాళ్ళల్లో బూర్జువాజీ లేదా రైట్ వింగ్ ఫోర్సెస్కు సంబంధించినటువంటి ఐడియాలజీ ఉండదు అని చాలామంది కమ్యూనిస్టులు అంబేద్కరైట్లతో సహా భ్రమిస్తూ ఉంటారు. కానీ నిజానికి మీరు ఒక బ్రాహ్మణ్ని కలిసింటే మతానికి సంబంధించినటువంటి ఉన్మాద తీవ్రత ఒక నాన్ బ్రాహ్మణ్ లోపల నా అనుభవంలో ఎక్కువ చూశాను. తర్వాత నేను టీచ్ చేస్తున్నటువంటి వివిధ ప్రాంతాల లోపల ఈ యంగ్ జనరేషన్స్ లోపల వాళ్ళు నువ్వు ఏ విషయాన్నైనా మాట్లాడండి, మీరు ఎన్నికల గురించి మాట్లాడండి, కరప్షన్ గురించి మాట్లాడండి, విద్యారంగం గురించి మాట్లాడండి, చరిత్ర గురించి మాట్లాడండి, రాజ్యాంగం గురించి మాట్లాడండి, సిటిజన్షిప్ గురించి మాట్లాడండి, నదుల గురించి మాట్లాడండి, సంస్థల గురించి మాట్లాడండి, you speak anything else, they try to understand it from the religious lens. అంటే మతము అనే ఒక లెన్స్ నుంచి మతంని వాళ్ళు బేస్గా చేసి, మనం ఎకానమీని బేస్ అని అన్నాం, మిగతా మతం సూపర్ స్ట్రక్చర్ అన్నాం. కానీ అత్యంత సామాన్యులైనటువంటి పెద్దగా చదువుకున్నటువంటి మనుషులు కూడా, I hope it is because of the social media and communication చాలా పెద్ద ఎత్తున అవైలబిలిటీ ఉండటం వల్ల 10th class లేదా 10th class కంటే తక్కువ చదువుకున్నటువంటి మనుషులు కూడా ఇప్పుడు మతము ఎట్లా అత్యంత ప్రధానమైనటువంటి విషయము ఈ దేశం లోపల, అదే మిగతా సూపర్ స్ట్రక్చర్ని మొత్తం డిసైడ్ చేస్తుంది అని మాట్లాడుతూ ఉన్నారు. అంటే నువ్వు విద్య గురించి మాట్లాడినా, న్యాయం గురించి మాట్లాడినా, మొరాలిటీ గురించి మాట్లాడినా, ఎథిక్స్ గురించి మాట్లాడినా, పాలిటిక్స్ గురించి మాట్లాడినా, స్త్రీల గురించి మాట్లాడినా, you speak anything else, they try to interpret it from the base of religion. మతం పునాదిగా మిగతా ఉపరితల అంశాలన్నింటినీ కూడా వాళ్ళు మాట్లాడడానికి కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ చాలా సందర్భాల లోపల వాళ్ళు అండర్మైన్ చేస్తున్నటువంటి విషయం ఏంటిది అని అంటే, they never ever bring the economic differences అనేటటువంటి వాటిని వాళ్ళు అస్సలు తీసుకొని రారు. అయితే నేను చేస్తున్నటువంటి కాలేజీ నిజాం కాలేజీ లోపల ఒక ఈవెంట్ చాలా పెద్ద ఎత్తున జరుగుతుంటుంది, అది గణేష్. అంటే ఒక దశ లోపల నేను పోయిన కొత్త లోపల స్టూడెంట్స్ వచ్చి చందా ఆడబెట్టి చాలా రౌడీలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే నిజానికి మనకు ఒక్కొక్కసారి భయం కూడా అవుతుంటుంది. ఎందుకు అని అంటే, so we are not interested to get into the physical conflict కదా. మనం ఏదైనా మాట్లాడటానికి అవకాశం ఉండే మనుషులము, భౌతికంగా ఘర్షణకు ఇష్టపడేటటువంటి వాళ్ళం కాదు. అయితే వాళ్ళు వచ్చి ఈడ పెట్టి చందా రాయి అని నన్ను అంటున్నారు. అని అంటే నేను రాయను. ఎందుకు రాయవు అని అన్నారు. ఎందుకు రాయాలి అంటే, గణేష్ పండగ ఉంది, నువ్వు ఖచ్చితంగా రాయాలి, అది నీకు పండగ కాబట్టి నీ పైసలతోటి నువ్వు శ్రమ చేసి సంపాదించి నువ్వు ఆ పండగ చేసుకో, నా దగ్గరికి రావాలి. మీరంతా ఏం కాస్ట్, నువ్వు కాస్ట్ గురించి ఎందుకు అడుగుతున్నావు అని అన్నాను. అంటే నువ్వు నన్ను డబ్బులు అడిగినప్పుడు నీకు సంబంధించినటువంటి స్టేటస్ తెలుసుకోవటము నా అవసరం, మీ కులాలు ఏంటి అవన్నీ చెప్పిన తర్వాత నేనేమన్నానంటే, మీ కులాలకు ఈ పండగకు ఎటువంటి సంబంధం లేదు, మీరు ఏప్రిల్ 14th చేస్తానని చెప్పండి, దానికి అయ్యేటటువంటి ఖర్చు లోపల సగభాగాన్ని నేనే మొత్తం భరిస్తాను అని అన్నాను. అట్లా నేను 2-3 సార్లు కూడా చేసినాను. అయితే తర్వాత ఏమవుతుంది అని అంటే, పార్ట్ టైం వర్కర్స్ ఉంటారు, వాళ్ళు దసరా పండుగ అయిపోయిన తర్వాత చందా కోసం వస్తుంటారు. దాన్ని ఏమంటారు నాకు తెలియదు. ఒక ప్లేట్ పట్టుకొని ఆ ప్లేట్లో కుంకుమ అవి ఇవి పెట్టుకొని అక్కడికి వచ్చి అడుగుతూ ఉంటారు. అయితే వాళ్ళు వచ్చి అడిగినప్పుడు నేను ఏం చెప్పినానంటే, అమ్మ నేను మీకు పైసలు ఇవ్వను అని అన్నాను. ఎందుకు ఇయ్యవు సార్ అని అంటే, ఇది పండగ కదా, ఇనాములు ఇవ్వాలి, కంపల్సరీ ఇనాం కల్చర్ ఉన్నది సార్ ఈ కాలేజీలో అని అన్నాను. నేను ఒక్క పైసా కూడా నేను ఇనాము ఇయ్యను. నేను సావిత్రిబాయి పూలే బర్త్డే రోజు మీరు రండి మహిళలంతా, నేను మీకు ఏం అవసరమో మీకు అవసరమైనటువంటి దాంట్లో నా శక్తి మేరకు మొత్తం కూడా నేను చేస్తాను అని. అయితే ఇప్పటికి కూడా ఈ రెండు వ్యవహారాలు నా కాలేజీలో నడుస్తున్నాయి. నేను ఓపెన్గా అవుట్ అండ్ రైట్గా నేను కంప్లీట్గా చెప్పేశాను, ఈ ఇనాముకు నేను ఇవ్వను, ఈ గణేష్కు నేను ఇవ్వను, ఒకవేళ అటు ఇటు అయితే నేను కూడా ఎంతవరకు అంటే అంతవరకు చూసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను అని. అయితే నేనేమంటున్నాను అని అంటే ఒక పర్టికులర్ ఇన్స్టిట్యూషనల్ స్పేస్లో ఉన్నప్పుడు మనం ఇట్లా అసర్టివ్గా మాట్లాడటానికి ఛాన్సెస్ ఉంటాయి, కానీ పబ్లిక్ డొమైన్లోకి పోయిన తర్వాత మనకి అవకాశాలన్నీ చాలా తక్కువగా ఉంటాయి.
అయితే అత్యంత ప్రధానంగా నేను ఇప్పుడు మనం కల్చర్ గురించి మాట్లాడుతున్నాం, మతోన్మాదం గురించి అని. సరే, మనం మతోన్మాదం అన్నాము, వాడు మతం అని అంటాడు. నువ్వు విద్వేషం అని అన్నాడు, వాడు ఎక్స్పాన్షన్ అనేటటువంటి పదాలని వాడుతూ ఉంటాడు. అయితే ఇక్కడ మనం చాలా ప్రధానంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటిది అని అంటే, దీన్ని వ్యతిరేకించటం లోపల గ్రామ్షీ చెప్పినటువంటి కల్చరల్ హెజ్మోనీ అనేటటువంటి దాన్ని అర్థం చేసుకోకుండా మనము బీజేపీ చేస్తున్నటువంటి ఒక కల్చరల్ మూవ్మెంట్ అంటే చాలామంది మనం దాన్ని అంగీకరించం, కానీ ఒక ఇండియన్ స్కాలరు క్రిస్టఫర్ జఫర్లట్ అనేట ఆయన హిందూయిజం మీద చాలా పెద్ద ఎత్తున వర్క్ చేశాడు. అంటే ఆయన మొత్తం స్టడీ అంతా కూడా religion, religious politics, religious economy, religion society, religion institutional structures. అంటే మనం డెమోక్రసీ గురించి మాట్లాడుతున్నాం. అంటే డెమోక్రసీకి మతానికి ఉండే సంబంధం ఏంటి, ఆర్థిక వ్యవస్థకు మతానికి ఉండేటటువంటి సంబంధం ఏంది, రాజకీయాలు, మొరాలిటీ, ఫిలాసఫీ, ఎడ్యుకేషన్ వీటికి మతానికి ఉండేటటువంటి సంబంధాలు ఏంటి అనేటటువంటి విషయం మీద ఆయన చాలా కాలం నుంచి వర్క్ చేస్తూ ఉన్నాడు. చాలా పెద్ద వర్క్. అందులో ఆయన ఏమంటాడు అని అంటే, మనం అంగీకరించినా అంగీకరించకపోయినా ఒక వందే మాతర ఉద్యమం ఎట్లా వచ్చిందో, ఒక తెలంగాణ ఉద్యమం ఎట్లా వచ్చిందో, ఒక నక్సల్బరీ ఉద్యమం ఎట్లా వచ్చిందో, we are in the era of Hindutva movement అని అంటాడు. అంటే మనం హిందూ ఉద్యమ కాలం లోపల ఇప్పుడు ఉన్నాం. మనకు అది ఇష్టం ఉన్నా లేకపోయినా సరే ఖచ్చితంగా నేను ఒక డ్రైవర్ ఉదాహరణ, ఒక విద్యార్థి ఉదాహరణ, ఒక సామాన్యమైనటువంటి మనుషుల ఉదాహరణలు ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే, ప్రజల్లో 80-90% మంది బీజేపీ ఏమి కోరుకుంటుందో అట్లాంటి ఆలోచనలతోటి ఉన్నారు. అందుకనే ఒకప్పుడు నేను మహేష్ సిపిఐ తమ్ముడితోటి మాట్లాడుతూ, మహేష్ ఒకప్పుడు ఈ నల్గొండ, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాదు లాంటి జిల్లాల లోపల కమ్యూనిస్టులు అంటే సామాన్య ప్రజలకు చాలా గొప్ప గౌరవ భావన ఉండేది. కానీ ఈ జనరేషన్ లోపల కమ్యూనిస్టుల పట్ల ఎట్లాంటి గౌరవ భావన లేకపోగా కమ్యూనిస్టుల్ని ఎనిమీసు అని అర్థం చేసుకోగలిగే స్థితిలో ఉన్నారు. ఇది సామాన్య మనుషులు కాదు, యూనివర్సిటీస్లలో సివిల్ సర్వీసు గ్రూప్స్ లాంటి ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థులు కూడా వాళ్ళు చేసేటటువంటి ప్రాపగండాకు కన్విన్స్ అయిపోయేటటువంటి ఒక కాలం లోపల మనం బతుకుతున్నాం. మీరు చూడండి, చాలా సింపుల్గా they are able to target the communist very simple. అంటే ముస్లిం మైనారిటీల్ని, కమ్యూనిస్టుల్ని వాళ్ళు ఎంత అసర్టివ్గా టార్గెట్ చేయగలుగుతున్నారు అని అంటే, వాళ్ళు నువ్వు ఏమన్నా నిన్ను నిట్ట నిలువున ఇప్పుడు ఈడ నిలబెట్టి, ఈ చౌరస్తాలో, నారాయణగూడ చౌరస్తాలో నిలబెట్టి తగలబెట్టినా సరే నీకోసం అంటూ ఒక మనిషి వచ్చేటట్టు లేకుండా ఉండేటటువంటి ఒక ఐడియాలజికల్ ఇంపాక్ట్ని సమాజం మీద వాళ్ళు ఇస్తున్నారు.
దీన్ని మనం అర్థం చేసుకోలేకుండా పోరాటం అంటే ఎట్లా చేస్తాం అంటే ప్రజల కాడికి పోయి మతం లేదు, మనం అందరం మనుషులు అని అంటే ప్రజలు నమ్ముతారు అని చెప్పి నేను అనుకోవట్లేదు. అంటే సహజంగానే మనకు పేదల పట్ల ప్రేమ ఎక్కువ ఉండటం మూలంగా పేదలంతా మంచి వాళ్ళే అని అనుకుంటే నేను దానికి అంగీకరించను. పేదలకు సమస్యలు ఉండటం వేరు, పేదల మైండ్ల పైన ఉండినటువంటి ఆలోచనలు వేరు. ఈ పేదల మైండ్స్ని మొత్తం కూడా హిందుత్వ కంప్లీట్గా కంట్రోల్ చేసి పెట్టేస్తుంది. అందుకనే గ్రామ్షీ ఏమంటాడు అని అంటే ఉపరితలం పునాది ప్రాతిపదికనే ఉద్యమం అనేటటువంటిది కాకుండా మనం సూపర్ స్ట్రక్చర్ నుంచి కూడా మూమెంట్ నిర్మించాల్సినటువంటి అవసరం ఉన్నది అని అన్నాడు. దీన్నే ఆయన ఏమన్నారు అని అంటే కల్చరల్ హెజ్మోనీ అని అన్నారు. అంటే ఎకనామిక్ హెజ్మోనీ విషయాన్ని కొద్దిసేపు అటు పక్కకు పెట్టేసేస్తే how culture become as a hegemony అంటే సంస్కృతి అనేటటువంటిది కూడా మనిషి లోపల ఒక ఆధిపత్యాన్ని ఎట్లా క్రియేట్ చేస్తుంటది అని. నేను వీరన్నను చదువుతున్నప్పుడు వీరన్న ఒక మాట ఏమంటాడు అని అంటే, ఎంత పెద్ద కమ్యూనిస్టులో కూడా ఎంతో కొంత పితృస్వామిక భావజాలం ఉంటుంది అని చెప్పాను అన్నాడు. అంటే నేను కూడా ఒకసారి నా లోపలికి నేను సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకున్నప్పుడు నాకు అది నిజమేమో అని అనిపిస్తుంది. నేను చాలాసార్లు దాన్ని చూసి ఉండలేకపోవచ్చు, కానీ ఆయన ఆ మాట అన్న తర్వాత నన్ను నేను సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకుంటున్నప్పుడు ఆహా, ఈ సందర్భం లోపల నా లోపల కూడా పురుషుడు ఉన్నాడు, పురుషాధిక్యత ఉన్నది అని అన్నాను. అయితే ప్రొలిటేరియట్ కమ్యూనిటీ లోపల కూడా మనం సింగరేణి కాలనీస్కి పోతాం, అక్కడ చాలా పెద్ద ఎత్తున కార్మిక పోరాటాలు నడుస్తూ ఉంటాయి. మరి ఆ కార్మిక నాయకులంతా నిజంగానే కమ్యూనిస్టుల, స్త్రీ పట్ల ఆధిపత్యం లేదా? ఇంకా అనేక రంగాల లోపల కార్మికులు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు కాస్ట్ని ప్రాక్టీస్ చేయరా, రిలీజియన్ని ప్రాక్టీస్ చేయరా? ప్రాక్టీస్ చేయటమే కాదు, ఆ ప్రాక్టీస్లో ఉండినటువంటి ఆధిపత్యాన్ని కూడా అంగీకరిస్తూ ఉంటారు. దానికోసం రేడియో ఉన్నది, దానికోసం టీవీ ఉన్నది, దానికోసం సినిమా ఉన్నది, దానికోసం సోషల్ మీడియా ఉన్నది. ఒకప్పుడు నేను ఫేస్బుక్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మీడియా అంతా ఆధిపత్య శక్తుల లోపల ఉన్నది, కింది వర్గాలకు మీడియా ఇప్పుడు దొరికింది అని అన్నా. కానీ ఆల్గోరిథం అనేటటువంటిది వచ్చిన తర్వాత నేను ఒక పోస్ట్ పెడితే అది నలుగురికి కూడా రీచ్ కావట్లేదు. కానీ హిందుత్వ ఫోర్సెస్, బ్రాహ్మణికల్ ఫోర్సెస్ ఒక పోస్ట్ పెడితే, ఆయన పేరు ఏదో చాగంటి కోటేశ్వరరావు, ఇంకేదో నరసింహారావు ఒక పోస్ట్ పెట్టేసేస్తే ఫాలోవర్స్ కాదు, ఎనిమీస్కి ఎక్కువ రీచ్ అయ్యేటట్టుగా ఆల్గోరిథంని సెట్ చేస్తారు. అయితే మనం ఒక పోస్ట్ పెడితే ఏంటిది అని అంటే మనని అసలు మన ఫాలోవర్స్కు రీచ్ చేయదు. ఒకవేళ అది అవసరము అని అనుకుంటే మన ఎనిమీస్కు దాన్ని ఎక్కువగా రీచ్ చేసేసి మన ఫాలోవర్స్కు దాన్ని తక్కువ రీచ్ చేసేటట్టుగా ప్రయత్నం చేస్తుంది. దీని ద్వారా ఏమవుతుంది అని అంటే మనం కింద కామెంట్స్లోకి పోతే నిన్ను ఒక 20 మంది అటాక్ చేస్తూ ఉంటారు, నిన్ను ప్రొటెక్ట్ చేయటానికి ఆడ ఒక్క మనిషి కూడా కామెంట్లోకి రాడు.
సహజంగా ఏం చేస్తావు అని అంటే నువ్వు అయితే ఆ పోస్ట్ని డిలీట్ చేసుకోవాలి, లేకపోతే నెక్స్ట్ టైం పోస్ట్ పెట్టడానికి ప్రయత్నం చేయొద్దు, లేదు అని అంటే అసలు ఫేస్బుక్ లేదా ట్విట్టర్ ఇట్లాంటి వాటిని వాడటానికి కూడా లేదు. మేము ఒక కల్చరల్ మూమెంట్ని ఉస్మానియా యూనివర్సిటీలో తీసుకున్న నాడు తమ్ముడు నాయను మాట్లాడినటువంటి ఉపన్యాసం కింద పచ్చి అబ్యూజివ్ టర్మ్స్, మీరు ఎవడికి పుట్టిర్రు, కిరస్తానోడికి పుట్టిర్రా, పాకిస్తానోడికి పుట్టిర్రా, మీరు వానికి ఇంకా చాలా చెప్పలేనటువంటి ఒక హీనమైనటువంటి పదాలకు సంబంధించినటువంటి వాటితోటి కామెంట్. మరి మనల్ని ఎవరన్నా ప్రొటెక్ట్ చేస్తున్నారా ఆడానని అంటే there are some people who simply told that మీరు చాలా మంచి ఉపన్యాసకులు, మీరు బాగా మాట్లాడతారు, మీరు నుంచి నేర్చుకున్నాము అంటే మనల్ని ఏదో కొంచెము హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నమే తప్ప నన్ను డిఫెండ్ చేయడానికి అవసరమైనటువంటి కామెంట్ అనేటటువంటిది అక్కడ ఉండదు. అంటే నిజానికి ఫేస్బుక్, ట్విట్టరు వాటిల్లో చేసే పోస్టింగ్స్, వాటి కింద వచ్చేటటువంటి కామెంట్స్, దాని నుంచి మైండ్ని ఎట్లా కంట్రోల్ చేస్తూ ఉంటాము అనేటటువంటి విషయాలకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున రీసెర్చ్ జరుగుతూ ఉన్నది. నిజానికి చెప్పాలి అని అంటే అమెరికా ఎన్నికల లోపల ట్రంప్ ఒక రైటిస్టు, రేసిస్టు, ఇక్కడ మోడీ రాజకీయాలు ఒక రేసిజము, ఇది ఒక పర్టికులర్ కమ్యూనిటీ బేస్డ్కు సంబంధించినటువంటి నేషనలిజాన్ని బిల్డ్ చేసేటటువంటి విషయం. మీరు పోస్ట్ కోవిడ్ తర్వాత ప్రపంచంలోని అభివృద్ధి చెందిన లేదా బలమైనటువంటి దేశాలన్నింటి లోపల అయితే రేసిస్టులు లేదంటే అథారిటేరియన్స్ పవర్లోకి వస్తూ ఉన్నారు. They control the whole media. అందుకనే వాళ్ళు ఏం చెప్తారు అని అంటే, ఇప్పుడు మనము వ్యక్తికి స్వేచ్ఛ కావాలి అని అంటాం. బీజేపీ ఏమంటది అంటే దేశం అంటే చాలా ఇంపార్టెంట్ అని అన్నాడు. ఒక సైనికుడిని పెట్టి ఒక సినిమా తీసేసి ఆ సినిమా ద్వారా దేశాన్ని ఎంత ప్రేమిస్తున్నాడు అని అన్నాడు. అయితే బేసికల్గా బీజేపీ దాని రాజకీయాలు ఎట్లా ఉంటాయి అని అంటే, మనం అంటున్నటువంటి పునాది అంశాన్ని పట్టుకోకుండా ఉపరితల అంశాన్ని పట్టుకుంటుంది. అందుకనే గ్రాంషి ఏమంటాడు అని అంటే ఉపరితల అంశాలు ప్రజల యొక్క మైండ్లని చాలా పెద్ద ఎత్తున క్యాప్చర్ చేస్తుంది, కంట్రోల్ చేస్తుంది అని అంటాడు. మనం చాలాసార్లు కరపత్రం వేస్తే కూడా దానిపైన మన ఉద్యమానికి సంబంధించినటువంటి వ్యక్తుల బొమ్మలు పెట్టుకోవటం కూడా మనం చాలా సింప్లిసిటీగా ఉండటము అని చెప్పి భావిస్తాం. కానీ you see how religious forces are very much serious about to portrait the symbols. అంటే వాళ్ళు గణేష్ని పోర్ట్రేట్ చేస్తారు, దీపావళి నరకాసురకు సంబంధించింది పోర్ట్రేట్ చేస్తారు, దేశం అనేటటువంటి దానికి ఒక ఇమేజ్ ఇచ్చేసేసి దాన్ని పోర్ట్రేట్ చేస్తారు, హనుమాన్ని పోర్ట్రేట్ చేస్తారు, శివాజీని పోర్ట్రేట్ చేస్తారు, ఇంకా అనేక రకాలైనటువంటి వాటికి దేశం అనే ఒక జియోగ్రఫికల్ స్ట్రక్చర్ని చూస్తుంటేనే లోపల ఒక దేశభక్తి భావన పొంగిపోయేటట్టుగా సింబల్స్ని వాళ్ళు వాడుకోవటం లోపల సిద్ధాస్తుంది. మనమేమో సింబల్స్ని వాడటం లోపల చాలా వీక్గా ఉన్నాం. అందుకని నేను ఒక గత 10 సంవత్సరాలుగా ఏం చెప్తా ఉన్నాను అని అంటే, మనము శివాజీకి సంబంధించినటువంటి హిస్టరీని పర్టికులర్గా ఒక బ్రాహ్మణికల్ ఫోర్సెస్ ఇంటర్ప్రిట్ చేసిన దాని నుంచి చూసి తప్పుగా అర్థం చేసుకున్నాం. కమ్యూనిస్టులం అంతా శివాజీ ఒక మతానికి సంబంధించినటువంటి రాజు అని అన్నాడు. మహాత్మా జ్యోతిరావు పూలే శివాజీని మొత్తం స్టడీ చేసి శివాజీ అనేటటువంటిది ఒక రిలీజియస్ లీడర్ కాదు, ఆ రిలీజన్ పునాదిగా ఉండినటువంటి వేద బ్రాహ్మణిజానికి సంబంధించినటువంటి వాళ్ళే శివాజీ రాజ్యాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేశారు. శివాజీ కొడుకు తలని నరికేసి దాన్ని ఒక కట్టెకు పెట్టేసేసి వారం రోజుల పాటు ఊరేగించేశారు. మనమేమనుకున్నాము అని అంటే శివాజీ మనకు సంబంధం లేదు అని అనుకున్నాం. కానీ ఎవరైతే శివాజీని హత్య చేశారో వాళ్ళే ఒక కొత్త ఇంటర్ప్రిటేషన్ క్రియేట్ చేసేసి Shivaji is a symbol of Hindu religion అనేటటువంటి దాన్ని పెట్టారు. అందులో మనం కూడా నమ్మేసేసాం. అంటే నిజానికి చరిత్రను అధ్యయనం చేయటంలో కమ్యూనిస్టులు ఇంత సిద్ధహస్తులైనటువంటి ఈ ఇండియా లోపల వెరీ రీసెంట్ హిస్టరీని కూడా ఎవడో మిస్ఇంటర్ప్రిట్ చేస్తూ ఉంటే ఆ మిస్ఇంటర్ప్రిటేషన్ని మనం నమ్మేశాము. ఈ దేశంలో ఉండినటువంటి ముస్లింలు కూడా ఇంకా చాలా పెద్ద ఎత్తున నమ్మేశారు. ప్రోగ్రెసివ్ ముస్లిం ఉన్నా, కమ్యూనిస్టులున్నా, అంబేద్కరైట్లున్నా, అంటే నిజానికి ఈ శూద్ర సింబల్స్ ఏవైతే ఉన్నాయో, కింది వర్గాలకు సంబంధించినటువంటి పోరాటం చేసినటువంటి సింబల్స్ ఏవైతే ఉన్నాయో, ఈ సింబల్స్ అన్నిటిని మనం తిరిగి చరిత్రని వాస్తవాల పునాది మీద తిరిగి ప్రమోట్ చేసేటటువంటి ఒక ప్రయత్నం చేయాలి. Mind is the most important thing అని అంటారు. Mind is the most important thing. Babasaheb Ambedkar అదే మాట్లాడాడు, మహాత్మా జ్యోతిరావు పూలే అదే మాట్లాడాడు, పెరియార్ అదే మాట్లాడాడు, గ్రామ్షి కంప్లీట్ వర్క్. ఇవాళ కమ్యూనిస్టుల్లో ఉన్నటువంటి నియో మార్క్సిస్టులు ఐడియాలజీ అనేటటువంటి దాని మీద చాలా సీరియస్ వర్క్ చేస్తున్నారు. నేను ఒక 10-15 సంవత్సరాల క్రితం తమ్మినేని గారు నేను ఒక ప్రయాణం లోపల పోతూ ఆయన మార్క్సిస్ట్ ఐడియాలజీ బాగా తగ్గుతుంది అన్నప్పుడు నేనేమన్నాను, సార్ దాన్ని ఐడియాలజీ అని అనకండి అని. అంటే ఎందుకు అనొద్దు అని అంటే మార్క్స్ కూడా మార్క్సిజాన్ని ఐడియాలజీ అని అనలేదు. మార్క్సిజం అనేటటువంటిది ఒక థియరీ. ఎట్లాంటి థియరీ అని అంటే నేను సింపుల్గా చెప్తాను. ఇప్పుడు మన శరీరానికి ఏదో నలతగా ఉన్నది, అనారోగ్యంగా ఉన్నాం. ఈ అనారోగ్యానికి సంబంధించింది ఏంటిది అని మనం తెలుసుకోవాలి అని అంటే మన బాడీని ఒక ఎక్స్పర్ట్ అయినటువంటి డాక్టర్కి ఇచ్చేస్తాం. ఆ డాక్టరు ఈ బాడీని స్టడీ చేయటానికి, ఎగ్జామిన్ చేయటానికి, డయాగ్నోసిస్ కోసం ఈ శరీరాన్ని పంపుతాడు. ఈ డయాగ్నోసిస్ లోపల కొన్ని టూల్స్ని, ఒక మెథడాలజీని, డయాగ్నోస్టిక్ మెథడాలజీని వాడి ఈ శరీరం లోపల ఈ రోగం ఉన్నది, ఈ ప్రాబ్లం ఉన్నది అని నిర్ధారణ చేస్తారు. నిర్ధారణ అయిన తర్వాత దానికి మెడికేషన్ ఇస్తాం. అంటే you see, to identify the problem of the body and how to remove that body through the medication. రెండు విషయాలు, సమస్యని అర్థం చేసుకోవటం, సమస్యని రూపుమాపడం.
శరీరానికి వస్తే మరి మనం ఇది వాడుతా ఉన్నాం, కానీ సమాజానికి రుగ్మత వస్తుంది. ఆ సమాజానికి వచ్చేటటువంటి రుగ్మతని మనం ఎట్లా మెడికేట్ చేస్తాం, ఎట్లా ఆ ప్రాబ్లమ్ని మనం ఎట్లా రిజాల్వ్ చేస్తాం? ఈ రిజాల్వ్ చేసేటటువంటి క్రమం లోపల ఏంటిది అని అంటే, theory is the most important thing to identify the problem and remove that problem from the existence. Ideology అంటే ఏంటిది అని అంటే ఒక రకమైనటువంటి భావన. అంటే మార్క్సిజం అనేటటువంటిది భావనగా, మార్క్సిజం అనేటటువంటిది భౌతిక పునాది పైన ఆధారపడినటువంటి ఒక సిద్ధాంతము, సమాజాన్ని అర్థం చేసుకోవడానికి అవసరమైనటువంటి ఒక methodology. To say in simple what Marxism is, Marxism is a methodology to study the socio economic, political, cultural life of human beings. అయితే ఇప్పుడు ఈ నియో మార్క్సిస్టులంతా చాలా పెద్ద ఎత్తున వర్క్ అంతా కూడా ఐడియాలజీ మీద చేస్తా ఉన్నారు. జిజేక్ దాని మీద చేస్తా ఉన్నాడు. పెర్రీ ఆండర్సన్ ఒక బుక్ రాశాడు, ఇండియన్ ఐడియాలజీ అని. అంటే భారతదేశాన్ని భావాజాలం ఎట్టబట్టి కూర్చున్నది అని అంటారు. అంటే ఈ దేశంలో ఇప్పుడు నడుస్తుంది అంతా కూడా భావాజాలానికి సంబంధించినటువంటి ఉద్యమం. ఈ భావాజాలానికి సంబంధించినటువంటి ఉద్యమాన్ని ధ్వంసం చేయాలి అని అనుకున్నప్పుడు we need to understand that ideology.